గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. బాబు వీడియోది. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. విజయన్న నాయకత్వం, విజయన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, వివేక్ సార్ నాయకత్వం, వివేక్ సార్ నాయకత్వం, శ్రీధర్ బాబు నాయకత్వం, శ్రీధర్ బాబు నాయకత్వం.
గెలిపించుకుందాం ఇండియా కూటమి అభ్యర్థులను.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. విజయన్న నాయకత్వం, విజయన్న నాయకత్వం. గడ్డం వంశీకృష్ణ గారికి గెలిపించడానికి మనందరం కంకణబద్ధం కావాలి. అలాంటి యువకులను ప్రోత్సహిస్తే వాళ్ళు మనకు రానున్న రోజుల్లో ఇక్కడ పెద్దపల్లి కూడా వాళ్ళు యువకులకు ఉద్యోగాల గురించి కూడా వాళ్ళు ప్లాన్ చేస్తారు. మన మినిస్టర్ శ్రీధర్ బాబు గారు కూడా వారు మన ఏరియాలో ఒక ఇండస్ట్రీ.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.